Hi friends, how are you? ఈరోజు వీడియోలో ఈ ఫోటోలో కనిపిస్తున్న beautiful silk thread bangles తయారు చేయడము చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. నేను పడుకొని ఉండి బ్యాంగిల్స్ చేస్తున్నాను. నేను పడుకొని ఉండి చేస్తున్నా అంటే మీరు ఇంకా కూర్చొని ఎంత బాగా చేయగలరో చూడండి. చాలా ఈజీ. ఈ బ్యాంగిల్స్కి దారం చుట్టుకొని మనము అనుకున్న డిజైన్లో గమ్ము అంటించుకొని కుందన్స్ మనకు కావాల్సిన కలర్స్ కావాల్సిన డిజైన్లో అంటించుకోవడమే. నేను ఇప్పుడు ఈ మెరూన్ కలర్ వాటికి 3D bangles తయారు చేస్తున్నా. ఫస్ట్ ఇట్లా గ్లూ రౌండ్గా అంటించుకొని ఈ వైట్ కుందన్స్ రౌండ్ అంటించేస్తున్నా. ఈ మొత్తం బ్యాంగిల్స్ అంటించేసిన తర్వాత పైనుంచి ఇంకా వేరేది అంటించడం చూపిస్తా. నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు, కొంచెం హెల్త్ ఇష్యూ కూడా ఉందన్నమాట. ఎక్కువ మాట్లాడలేకపోతున్నా, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. కానీ చేసేది మాత్రం చూపిస్తాను చూడండి. నేను పడుకొని ఉన్నా ఈ వీడియోలో, అందుకే నాకు చేయడానికి టైం పడుతుందన్నమాట. అదే కూర్చొని చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం టోటల్ గ్లాస్కు ఈ కుందన్స్ అన్నీ అంటించుకోవాలి. మనం కొంచెం మైండ్ పెడితే ఏదైనా ఈజీగా వస్తుందండి ఖచ్చితంగా. నేను పడుకొని చాలా పనులు చేస్తాను, బట్టలు కుట్టడము, ఏమన్నా తయారు చేయడము, ఇలాంటివి బాగా అలవాటు అయిపోయింది హెల్త్ ఇష్యూ వల్ల. ఖాళీగా ఉంటేనేమో జ్వరం వచ్చేస్తుంది, అందుకే ఇవన్నీ చేస్తున్నా. బ్యాంగిల్ మొత్తం ఇట్లానే అంటించుకోవాలి. బ్యాంగిల్ మొత్తం కంప్లీట్ అయింది చూడండి. ఇది ఒక లేయర్ మాత్రమే, 3D bangles కాబట్టి పైనుంచి ఇంకొకటి వస్తాయి. డ్రాప్ షేప్ కుందన్స్ అంటించిన, పైనుంచి ఈ 7000 గమ్ పెట్టిన, ఆ గ్లూ పెడితే మళ్ళీ స్టిఫ్గా ఉంటుందో లేదో అని ఈ 7000 గమ్ చాలా స్టిఫ్గా ఉంటుంది. ఇది అసలు చాలా గట్టిగా ఉంటుంది, ఇట్లా పీకినా కానీ రాకుండా అంతా. ఈ డ్రాప్ షేప్ కుందన్స్ ఒక లేయర్ పెట్టి మిడిల్లో రౌండ్ కుందన్ అంటించిన. తయారైనాక అయితే చాలా బాగున్నాయండి. ఈ వీడియోలో లైటింగ్ బాగాలేక బాగా అంత అట్రాక్షన్గా కనిపించట్లేదు, కానీ బయట చాలా అంటే చాలా బాగున్నాయి.
నా ఫోన్ కూడా అంత పెద్ద ఫోన్ ఏం కాదు, లైటింగ్ లేక ఫోను మామూలు ఫోన్ కూడా కాబట్టి అంత బాగా రాలేదు వీడియో. కానీ ఆ ఫోటో మాత్రం, ఆ బ్యాంగిల్స్ వేసుకున్న ఫోటో మా చెల్లి ఫోన్లో తీసినాం, అది చాలా బాగా వచ్చింది. బయట కూడా బ్యాంగిల్ సెట్ చాలా బాగుందండి. దీనికి మిడిల్ బ్యాంగిల్ ఒకటి, మధ్యన ప్లెయిన్ బ్యాంగిల్స్ ఓన్లీ దారం చుట్టి చేసిన, లాస్ట్లో ఇటు చివరికి అటు చివరికి 2 బ్యాంగిల్స్ చేసిన అనమాట. అవి కూడా చూపిస్తా. మిడిల్ బ్యాంగిల్ మొత్తం ఇట్లా అంటించుకోవడమే, 3D model. ఇక్కడ బ్యాంగిల్ మొత్తం కంప్లీట్ అయింది చూడండి. ఈ బ్యాంగిల్ మిడిల్లో వేసిన, వీడియోలో కంటే బయట చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. మిడిల్ బ్యాంగిల్ అయిపోయింది కదా, ఇది ఇటు చివర అటు చివర వేయడానికి బ్యాంగిల్ అనమాట. ఫస్ట్ గ్లూ అంటించుకొని తర్వాత పొడుగ్గా ఉన్న కుందన్స్ మొత్తము నింపేసేసిన బ్యాంగిల్కి. మొత్తం రెండు చేతులకు కలిపి 4 బ్యాంగిల్స్ ఇవి తయారు చేసేటివి. ఈ బ్యాంగిల్స్ అన్నీ మా పిల్లల కోసమే. ఆర్డర్ వస్తే మాత్రం చేస్తాండి, ఎవరికైనా నచ్చి. మీరు ఈ వీడియోలో బాగాలేదు కాబట్టి గాజులు బాగాలేవు అనుకోవద్దు, బయట చాలా బాగున్నాయి. మీరు ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను వీటి పిక్ పెడతా. అవి చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడ బ్యాంగిల్ కంప్లీట్ అయిపోయింది చూడండి, ఎంత బాగున్నాయో చూడండి. ఎవరికైనా కావాలంటే మాత్రం నా నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు పిక్ పంపిస్తాను, అందులో మీకు తెలుస్తుంది ఎంత బాగున్నాయి అనేది. బాయ్.